ఎంతసేపు ఎక్కడున్నారా? ఆలోచనగా ఈ కేసు తగ్గించి అంటగట్టావు కదరా.
అది కేసు కాదు బాబు, దాని ఫేస్ చూడు. నా కూతురు.
నీ కూతురా?
కూతురు. అవును, నా కూతురే. దీనికి పెళ్లి చేయడానికి కట్నాలు అవి ఇచ్చుకోలేక ఏం చేయాలని ఆలోచిస్తుంటే నువ్వు తగిలేవు.
ఎదోలాగా?
కాదు బాబు, నీ గురించి చేసిన వెరిఫికేషన్ లో నువ్వు చాలా మంచోడు అని తేలింది.
అబ్బా,
అందుకనే ఎలాగైనా నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేయాలని ప్లాన్ చేశాను.
నిజమా? అయితే మీ అమ్మాయి
ఆర్టిస్ట్నే కానీ కన్యని. మీరు తప్ప మగవాసం తెలియదాన్నండి.
నాకు ఏ వాసన తెలీదు. నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు. నీ అయ్యా అమ్మా, నాన్నా, నేను వెళ్ళిపోతా.
ఊరుకో, ఊరుకోవాలడు బలాడు, ఊరుకో. వెళ్ళు.
మీరంతా అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి మూవీ చూస్తూ ఉంటారు. అందులో ఫ్లాంతర్ ఫకడి జంబల్ హార్ట్ రాజా. అయితే యాక్చువల్గా నేను రోజా గురించి మాట్లాడింది నేను చాలా నేనేదో క్యాజువల్గా అన్నాను, కానీ మనోళ్ళంతా దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. రోజా ఓడిపోయినప్పటి నుంచి కామెంట్ బాక్స్ చూస్తా అంటే అసలు నాకు ఆ కామెంట్ బాక్స్లోనే నేను రోజా ఓడిపోతే SriReddy ని పెళ్లి చేసుకుంటా అని చెప్పిన చెప్పి నాకు తెలుసు ఐదు రోజులు అయినట్టుంది. ఈ ఐదు రోజులల్లా నాకు SriReddy తోటి ఎంగేజ్మెంట్ అయింది, పెళ్ళి అయింది, ఫస్ట్ నైట్ అయింది, పిల్లలు కూడా వెళ్ళిళ్ళు. కామెంట్ బాక్స్ చూడండి ఒకసారి. తమ్ముడు నీ పెళ్ళికి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అమ్మా, ఎందుకంటే రోజాకి ఆల్రెడీ ఓటమి పాలైపోయింది కాబట్టి నెక్స్ట్ నువ్వు అనుకున్న ఛాలెంజ్ నువ్వు పెట్టిన లైఫ్ సాక్రిఫైస్ చేస్తానన్నావు, SriReddy కి లైఫ్ ఇస్తానన్నావు కాబట్టి నీ పెళ్ళికి మాకు కార్డు పంపిస్తే పట్టుబట్టలు తీసుకొచ్చి నీకు సమర్పించుకొని నీ పెళ్ళిని కల్లారా చూసి తరిస్తాం మేమని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మరి కొంతమంది ఏమంటారు తెలుసా, తమ్ముడు SriReddy ని పెళ్లి చేసుకుంటున్నాడు కదా, మీరు ఆడబిడ్డ కట్నంగా మాకు ఏమితో తమ్ముడా అని చెప్పి ఆడోళ్ళు కామెంట్ రాస్తూ ఉన్నారు. పర్సనల్ కూడా వాట్సాప్లో కూడా మెసేజ్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి నేను క్యాజువల్ నేను నేను కామన్గా అన్నాను, కానీ మనోళ్ళు నేను కామెడీగా అన్నా, మనోళ్ళు సీరియస్గా తీసుకున్నారు. అయినా రోజా గురించి మాట్లాడాలా? ఏమే రోజా, నువ్వు పొంగిన పొంగుడికి, నీకు వచ్చిన ఓట్లకి, నువ్వు మీ జగన్ రెడ్డికి ఇచ్చిన ఎలివేషన్కి, మీకు వచ్చిన సీట్లకి ఏమన్నా మ్యాచింగ్ అవుతుందా?
నీ కాన్ఫిడెన్స్ చూసి ఎవడన్నా డబ్బులు నేస్తాడు పందెంగా, ల్యాండ్లను వేస్తాడు పందెంగా, ఇల్లులు నేస్తాడు పందెంగా. నా లైఫ్లో వేసిన నేను అది SriReddy కి లైఫ్ ఇస్తానండి. అది చూస్తా అంటే నాకు అది మీరంతా అమ్మనా అమ్మనాన్న తమిళ చూసే ఉంటారు. అది చెప్పాను కదా, ఫ్లాంతర్ ఫకడి అని, జంబలాట రాజా అని. వీడు అలీకి ఒక అమ్మాయిని మాట్లాడుకుందని పోతాడు సరదాగా, ఒక నైట్కి మాట్లాడుకుందని పోతాడు. పోతే అక్కడ ఎంఎస్ నారాయణ ఉండి ఒక అమ్మాయిని సెట్ చేస్తాడు. సెట్ చేసినాక లోపలికి పోతాడు. లోపలికి పోయిన తర్వాత ఆ అమ్మాయి వాళ్ళు కలిసే టైంకి పోలీసులు ఎంటర్ అవుతారు. యాదగిరి పోలీస్ ఆయన వస్తాడు. వచ్చి ఏం చేస్తారా మీరు ఇక్కడ అంటే, సార్ మేము ఫ్యామిలీ సార్, మేము ఇక్కడ భార్య భర్తలు మేము డిస్కస్ చేసుకుంటాను అని అలీ అంటాడు. ఈ అమ్మాయి అంటది కాదు సార్ బిజినెస్ బిజినెస్ అంటది ఈ అమ్మాయి. ఇది నువ్వేమో ఫ్యామిలీ అంటున్నావు, వాడో బిజినెస్ అంటాడు, ఏంది కథ, మీరు పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది రారు అక్కడ తేలుతా నేను ఏందైందని చెప్పి స్టేషన్ పట్టకపోతాడు. పట్టకపోగానే అక్కడ పోలీస్ అడుగుతాడు ఏంది కథ అంటే, సార్ మేము పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, దాని గురించి మేము డిస్కస్ చేస్తున్నాం సార్ అక్కడ అని చెప్పి అలీ అంటాడు. ఏమ్మా అవునా అని చెప్పి ఆ అమ్మాయిని అడుగుతాడు. ఆ అమ్మాయిని అడిగితే కాదని చెప్తుంది. కాదని చెప్పంగానే లేదు లేదు సార్ ఆ అమ్మాయి అబద్ధం చెప్తుంది, నిజంగానే మేము పెళ్లి గురించే డిస్కస్ చేస్తున్నాం అని చెప్పి వాడు అంటాడు. అనగానే అమ్మాయి అంటది అదే అని చెప్పి అదే అని చెప్పి అని ఆ అమ్మాయి అంటది. అవును సార్ ఈయన నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను మోసం చేస్తాను సార్ అని చెప్పి ఈ అమ్మాయి గబుక్కున ప్లేట్ ఫిరాయించిద్ది. అదేంది ఇట్లా చెప్తాను నువ్వు అని చెప్పి అలీ లోపల అనుకుంటాడు వాస్తవానికి. కానీ పైకి ఆ పోలీస్ నుంచి ఎస్కేప్ అవ్వాలంటే వాడు ఏం చేయాలా, ఆ నిజంగానే అని చెప్పి వీడు గుడ్ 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 యాక్టింగ్ అని చెప్పి వీడు అంటాడు. నన్ను పెళ్లి చేసుకోవట్లేదు సార్, ఈయన నమ్మి నా శరీరాన్ని కూడా ఇచ్చేసింది సార్ అని చెప్పి ఈ అమ్మాయి అంటది. అమ్మని అమ్మ ఇదేదో బుక్ చేసేటట్టుందని అప్పటికి అలీకి వెలుగుద్ది. అప్పుడు పోలీస్ ఆయన అంటాడు కదా, ఎరా శరీరాన్ని కూడా ఇచ్చిందట ఎందుకు పెళ్లి చేసుకోవట్లేరు నువ్వు అంటే, అదిగా సార్ నేను మా పెద్దోళ్ళని మా ఇంట్లో వాళ్ళని అడిగి అప్పుడు పెళ్లి చేసుకుంటా సార్ అని చెప్పి అలీ అంటాడు. అనగానే ఖామోష్ అన్నాడు అంటాడు. అన్నీ ఎరా నువ్వు శీలాన్ని దోచుకునేటప్పుడు ఇంట్లో పెద్దోళ్ళని అడిగినావా, లేకపోతే ఆ అమ్మాయితో కలిసినప్పుడు ఇంట్లో పెద్దోళ్ళ పర్మిషన్ తీసుకొని వచ్చి రూమ్ పట్టుకపోయినావా, మరి పెళ్ళికి ఎందుకురా పర్మిషన్, కట్టరా తాళి అని చెప్పి అంటాడు. అనగా నేను కట్టను సార్, ఇదంతా మొత్తం రివర్స్ చేస్తారు సార్, జరిగింది వేరే సార్ అని వీడు అంటాడు. వీడు అనగానే నేను డబ్బుల కోసం పోయినా నిజం చెప్తాడు, వేరే కాదు నిజమే చెప్తాడు. ఏమంటాడు, సార్ నేను ఈ అమ్మాయిని ఐదు వందలకు మాట్లాడుకున్నా సార్, మాట్లాడుకొని తీసుకుపోయాను సార్ అని చెప్పి అనగానే ఈ అమ్మాయి ఏం చెప్తుంది, అమ్మా పెళ్ళికి నన్ను వాడుకొని వదిలేసి నన్ను పెళ్లి చేసుకోమంటే చేసుకోవట్లేడు అని చెప్పి నేను ఇక్కడ పోలీసు వాళ్ళ ముందు చెప్పినందుకు నన్ను వేష అనే ముద్రేస్తాను నా మీద అని చెప్పి ఆ అమ్మాయి యాక్టింగ్ మొదలు పెడుతుంది. ఎమ్మటే పోలీసు ఏం చేస్తాడు, తేరా తాళి కట్టరా నువ్వు అనగానే వాడు ఏడ్చుకుంటా కడదామని అనుకుంటాడు. అప్పుడు అలీ నేను కట్టను అన్నప్పుడు ఏమంటాడు తెలుసా, ఎరా నీకు అల్ఖైదాకి ఏదో లింక్ ఉన్నట్టుంది, నీకు మీ ఒసామా బిన్ లాడెన్కి ఏదో కనెక్షన్ ఉన్నట్టుందని చెప్పి వాడు అంటాడు. అనగానే ఇక ఓకే సార్ మీరు ఎట్లా వస్తారో నాకు అర్థమైంది, మీకు కావాల్సిన తాళి కట్టుడే కదా, ఇక కడతా నేను ఏం చేయని చెప్పి ఏడ్చుకుంటే తాళి కడతాడు. కడతాడు కట్టి అప్పుడు అంటాడు, అమ్మా నాన్న ఇప్పుడు ఇంటికాడ ఏం చెప్పాలి అని చెప్పి. సేమ్ నా సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. అక్కడ యాదగిరి పోలీస్ అనేటోడు ఏ క్యారెక్టర్ని ప్లే చేసిండో ఇక్కడ ఉన్న నా ఆడియన్స్ చూసేటోళ్ళు అందరూ, కామెంట్స్ రాసే వాళ్ళందరూ, సబ్స్క్రైబర్లు అంతా సేమ్ ఆ పోలీసోడి ఆ క్యారెక్టర్ని ప్లే చేస్తారు మీరంతా. రోజా ఏం చేసింది, ఆ ఎంఎస్ నారాయణ క్యారెక్టర్ని లీడ్ చేసింది. ఎందుకంటే వాళ్ళ చెల్లెని ఎట్లా అట్లా అంటుపెట్టాలి వీడికి అని చెప్పి చేసింది. కాదే రోజా, నువ్వంటే నాకు ఇంత ఇష్టం కదా, నీ గురించి నేను ఆఖరికి చెప్పిన, నీకు ప్రచారానికి కూడా వస్తాను, ఓడిపోయే పొజిషన్ వస్తా అని చెప్పిన, మరి ఆ మాత్రం తెలివి లేదా నీకు? నేను ఇట్లా ఛాలెంజ్ చేసేటప్పుడైనా ఓ మాట వద్దని నువ్వు అనొద్దా? ఇప్పుడు నా పరిస్థితి ఏంది, నేను ఏం చేయాలి ఇప్పుడు? మా ఇంట్లో నేనేం చెప్పాలి? నువ్వు ఓడిపోయింది కాక, మీ జగన్ రెడ్డిని ఓడించింది కాక, నీ ఇజ్జత్ పోగొట్టుకుంది కాక, నా జీవితాన్ని గూడిపించినావు కదా. ఇప్పుడు నేను ఆ SriReddy ని ఎట్లా లీడ్ చేయాలి, ఎట్లా మెయింటైన్ చేయాలి, నేను ఎట్లా బతకాలి, ఎట్లా సంసారం కాపురం చేయాలి, అసలు ఏంది నా బతుకు, నాకేం అర్థం కాకుండా ఉంది ఏంది లైఫ్. మీకు విషయం తెలియదు అనుకోండి, ఇంకా SriReddy కి నాకు సంబంధించిన వెడ్డింగ్ సాంగ్స్ కూడా వచ్చినాయి కొన్ని. చాలా సీరియస్గా ఉన్నారు, ముహూర్తాలు పెట్టి మీరే పెళ్లి చేసి మీరే మాకు దగ్గరుండి ఎంకరేజ్ చేసి కానీ అనరా కానీ అని కానీ అని బెడ్రూమ్ దాకా వచ్చి ఎంకరేజ్ చేసేటట్టున్నారు మీరు అంతా. అక్కడ జాస్మిన్ చల్లేసి రూమ్ నిండా చెప్తే వినరు. ఏ నేను కామెడీగా నేను నేనే క్యాజువల్గా అన్నా అన్నారు, మేము సీరియస్ తీసుకున్నాం అన్నట్టుగా ఉన్నారు అంత ఆడియన్స్ అంతా. ఇప్పుడు నేను ఏం చెప్పినా వాళ్ళు వినేటట్లేరు. మాట్లాడితే పెళ్ళి ఎప్పుడు, మాట్లాడితే పెళ్ళి ఎప్పుడు, పెళ్ళికి మమ్మల్ని పిలుస్తావా పిలవా, చెన్నై నుంచి కూడా మేము వస్తామన్నా అంటారు, కర్ణాటక నుంచి కూడా మేము వస్తామన్నా నీ పెళ్ళికి అంటారు. ఏం చేయాలి ఇప్పుడు, నాకు ఏం చేయాలి, ఎట్లా రియాక్ట్ అవ్వాలో కూడా నాకు అర్థం కావట్లేదు. రోజా గురించి ఒక పాట పాడాలనిపిస్తుంది నాకు. చిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనక, మంగళసూత్రం అంగడి సరుక కొనగలవా చేజారాక, లాభం ఎంతొచ్చిందమ్మా సౌభాగ్యం అమ్మేశాక అనేది ఇప్పుడు రోజాకి నాకు SriReddy కి మధ్యలో బాగా సిచ్యువేషన్కి సింక్ అయ్యే సాంగ్లా ఉంది. నాన్ సింక్లో పాడుతాను ఏందని చెప్పి మీరు అనుకోకండి, బరాబర్ సిచ్యువేషన్ సింక్ అవుతుంది ఇది. నేను సింక్లోనే ఉన్నా.
గెలుస్తానని ఆమె అది చేయడం, ఆమె కోసం నేను పందెం వేయడం. ఇప్పుడు SriReddy ని దాన్ని ఎలా, పాటలు వచ్చినాయి, పెళ్లి పాటలు వచ్చినాయి ఆల్రెడీ. అది అప్లోడ్ పెడతా కాసేపట్లో పెడతా, ఈరోజు పెడతా అప్లోడ్ పాటలు కూడా. ఎంత చక్కగా పాడతారు అనుకుంటున్నాం మళ్ళీ ఆడోళ్ళు సాంగ్ సెలక్షన్. సో రోజా చేయబట్టి నా జీవితం అసలు ఎక్కడున్నావు రోజా, బయటికి రా, ఏదో ఒకటి చెప్పు రోజా. నన్ను నన్ను కష్టాలకి వెళ్ళి బయటే రోజా, నీ దండం పెడతా రోజా. నిన్ను నమ్ముకొని నేను నా జీవితాన్నే ఫనంగా పెట్టిన రోజా, వచ్చి ఏదో ఒకటి చెప్పు. ఆ SriReddy కో లేకపోతే మా సబ్స్క్రైబర్లకో ఏదో ఒకటి చెప్పు. ఏ కుర్రోడు కొంచెం ఆవేశంలో నేను ఇచ్చిన కాన్ఫిడెన్స్కి, నా మీద ఉన్న పిచ్చి ప్రేమతోటి, నా మీద ఉన్న మోజుతోటి వాడు అసలు జీవితాన్ని రిస్క్లో పెట్టిండు పాపం. సరే నేను అనుకున్నది ఒకటి, అక్కడ అయ్యింది ఒకటి, ఓడిపోయినాం, మరి కర్మగాలి ఏం చేస్తాం. అంత మాత్రాన వాడు పోయి SriReddy ని పెళ్లి చేసుకుని వాడు ఏడ బతుకుతాడు, వాడు ఏడ సుఖపడతాడు, పాపం వాడు వద్దు, వాడు ఏం చేసుకోవాల్సిన అవసరం లేదని ప్రెస్ మీట్ ఒకటి పెట్టు, లేదా SriReddy కి ఫోన్ చేసి చెప్పు, లేదా నా సబ్స్క్రైబర్లందరికీ చెప్పు. లేకపోతే వీళ్ళు నన్ను వదిలిపెట్టేలా లేరు రోజా, వీళ్ళు నన్ను వదిలిపెట్టేలా లేరు రోజా, వీళ్ళు నన్ను వదిలిపెట్టేలాగా లేరు రోజా. ఎందుకంటే నిన్నటి వీడియో కింద అయ్యే కామెంట్లు, మొన్నటి వీడియో కింద అయ్యే కామెంట్లు, ఐదు రోజుల కింద వీడియో అయ్యే కామెంట్లు, నేను ఏ రోజైతే నేను ఛాలెంజ్ చేసిన ఎలక్షన్కి ముందు రోజు ఆ ఛాలెంజ్ని చాలా సీరియస్గా తీసుకున్నా. మీకు అర్థం కావట్లా, వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయిళ్ళు. రోజా వచ్చి దీనికి సమాధానం చెప్పాలి ఫస్ట్ నాకు, లేదంటే మాత్రం ఇక జరిగేది జరుగుతుంది. ఓకేనా? ఎందాకైతే అందాకైంది. Thank you, జై హింద్.